Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఈరోజు నేను హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకు స్పెషల్‌గా చేద్దాం అనుకుంటున్నాను అంటే, ఒకే పిల్లర్ స్ట్రక్చర్‌తో ఉన్న ఇంటిని టూ డిఫరెంట్ వేలో ఎట్లా కన్‌స్ట్రక్ట్ చేయొచ్చు అనేది నేను మీకు చూపెట్టాలనుకుంటున్నాను. అందుకనే స్పెషల్‌గా ఈ వీడియో చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఏదైతే సన్‌రైజ్ నేను మీకు ఇప్పుడు చూపెడుతున్నానో అది నేనిప్పుడు చూపెట్టబోయే ఇంటి నుంచి అన్నమాట. ఈవెన్ ఎయిర్ ఫ్లో కూడా చాలా అంటే చాలా బావుందండి. ఇది నేను ఫస్ట్ చూపెట్టబోతున్న అపార్ట్మెంట్ అన్నమాట. ఇది main door. Main door open అవ్వగానే చాలా పెద్ద హాల్ ఉంటుంది. ఆ హాల్‌కి అంటే లైక్ మెయిన్ డోర్ పక్కన మనకి ఆహ్, మాస్టర్ బెడ్‌రూమ్ వస్తుందన్నమాట. అన్నీ చాలా అంటే చాలా స్పేషియస్‌గా వచ్చాయండి. ప్రతి రూమ్ కూడా స్పేషియస్‌గా వచ్చింది. Master bedroom with attached bathroom అన్నమాట. అండ్ ఆహ్, బాత్రూమ్‌తో పాటు జస్ట్ చిన్న డ్రెస్సింగ్ వస్తుందన్నమాట అంతే. అంటే నేనిది చూడడానికొచ్చినప్పుడు చాలా బాగా అనిపిచ్చింది. ఆ వ్యూ గాని అంతా చాలా అంటే చాలా బావుంది. అండ్ బాల్కనీస్ కూడా చాలా స్పేషియస్‌గా వచ్చాయన్నమాట. ఆహ్, బాల్కనీస్ అనేటప్పటికి మాస్టర్ బెడ్‌రూమ్‌కి బాల్కనీ రాలేదు కానీ, ఈ హాల్‌కి అండ్ చిల్డ్రన్ బెడ్‌రూమ్‌కి వచ్చిందన్నమాట. కంప్లీట్‌గా గ్రీనరీ అండి మొత్తం బాల్కనీ అంతా. ఎందుకంటే ఈ బిల్డింగ్ పక్కన చాలా పెద్ద పార్క్ ఉందన్నమాట. సో that ఆ పార్క్ ఎట్లాగూ ఎప్పటికీ అది తీయాలంటే కొన్ని ఇయర్స్ పడుతుంది కాబట్టి అప్పటికి కూడా వీళ్ళు పర్చేస్ చేసిన వాళ్ళు మస్తుగా ఎంజాయ్ చేసేస్తారనమాట. సో అంత స్పేషియస్‌గా ఉంది. At the same time oxygen కూడా చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక రూమ్‌లో ఒక పర్సన్‌కి ట్వంటీ ప్లాంట్స్ ఉంటే గానీ ఆ పర్సన్‌కి సఫిషియెంట్ ఆక్సిజన్ అయితే దొరకదని చెప్తున్నారు కదండీ. ఇక్కడ మనకి ట్వంటీ కాదు, చాలా అంటే చాలా ప్లాంట్స్ ఉన్నాయి. అంటే ట్రీస్ ఉన్నాయన్నమాట పెద్ద పెద్దవి. సో ఆక్సిజన్‌కైతే అసల ప్రాబ్లమే ఉండదు. ఇప్పుడు ఆ హాల్ తర్వాత అంటే లైక్ హాల్‌కి లెఫ్ట్ సైడ్‌లో మాస్టర్ బెడ్‌రూమ్, రైట్ సైడ్‌లో సెకండ్ బెడ్‌రూమ్ అన్నమాట. అది మనం గెస్ట్ బెడ్‌రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు. లైక్ చిల్డ్రన్ బెడ్‌రూమ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది దీనికొచ్చిన అటాచ్డ్ బాల్కనీ అన్నమాట. దీనికి కూడా మనకి బాత్రూమ్ కూడా అటాచ్డ్ వస్తుంది. చాలా స్పేషియస్‌గా ఉన్నాయండి. రూమ్స్ కూడా స్పేషియస్‌గా ఉన్నాయి. At the same time bathrooms కూడా చాలా పెద్ద పెద్దవి వచ్చాయన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే సీలింగ్ అది కూడా చాలా లైక్ మినిమల్‌గా చేశారనమాట. అంటే మరీ హెవీ హెవీగా ఏం లేకుండా చాలా బాగా చేశారు. ఇది థర్డ్ బెడ్‌రూము. యాక్చువల్‌గా ఇదేంటి అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ దీనికి బాల్కనీ వచ్చింది. చెప్పడం మర్చిపోయాను. ఇది సౌత్ ఫేసింగ్ ఇల్లండి. సో దీనికి నార్త్ ఈస్ట్ చిన్న బాల్కనీ వచ్చింది. చాలా క్యూట్‌గా, అంటే అటు ఓపెన్ ఉండాలి కాబట్టి వాస్తు ప్రకారము, అందుకని ఇట్లా చిన్న బాల్కనీ ఇచ్చారు. ఈ బాల్కనీకి అటువైపు మనకి ఆహ్, దేవుడి గది ఉందన్నమాట.
సో, ఆ దేవుడి గది ఆహ్, ఈ రూమ్ వైస్‌గా కట్ చేసేసి ఈ రూమ్‌ని సగం బాల్కనీ చేశారు. అండ్ సగం పార్ట్ దేవుడి గది ఇచ్చారనమాట. సో, మొత్తం క్లమ్జీ క్లమ్జీగా లేకుండా దేనికది సెపరేట్‌గా ఉన్నట్టు కంప్లీట్‌గా బాల్కనీ ఇస్తే దేవుడి గది పెట్టుకోవడం కొంచెం ఇబ్బంది కదా! అండ్ దేవుడి గది కూడా మనకి ఈశాన్యంకి దగ్గరలో ఉండాలి కాబట్టి అట్లాగా. అక్కడి నుంచి ఇదంతా కిచెన్ అండి. చాలా అంటే చాలా పెద్దది. హాల్ ఎంత ఇచ్చారో అంతే కిచెన్ ఇచ్చారనమాట. ఎంత స్పేషియస్‌గా ఇచ్చారంటే అసలు కిచెన్ అసలు కిచెన్ ఇంత పెద్దది ఉంటుందా అనిపించింది చూడగానే. అంత పెద్ద కిచెన్ ఇచ్చారు. ఇప్పుడు మాడ్యులర్స్ చాలా వచ్చాయి కదండీ వెరైటీగా, అంటే లైక్ డైనింగ్ కమ్ కిచెన్ అనమాట అది. సో, కంప్లీట్‌గా ఇది అండి. డోర్ నుంచి ఇక్కడ మనకి ఆ డోర్ పక్కన మాస్టర్ బెడ్‌రూము. మొత్తం ఇది పెద్ద హాలు అండ్ హాల్ పక్కన కిచెన్ వస్తుంది. దానికి డోర్ ఎదురుగుండా రెండు బెడ్‌రూమ్స్ అనమాట. ఇది ఫస్ట్‌ది. ఇలాంటిదే ఈ పిల్లర్ స్ట్రక్చర్‌తోనే ఇంకొక అపార్ట్మెంట్ చూద్దాం. అంటే సేమ్ పిల్లర్ స్ట్రక్చర్ కదా, ఇంకొకటి ఎందుకు చూడాలి అంటే సేమ్ పిల్లర్ స్ట్రక్చరే అయినా కూడా ఇది కంప్లీట్‌గా డిఫరెంట్‌గా ఉంటుందండి. ఎందుకంటే అలా చెప్తున్నాను. ఇప్పుడు మీరే చూడండి. ఇది మాస్టర్ బెడ్‌రూమ్ వచ్చింది వాళ్ళకి. బట్ వీళ్ళు ఈ మాస్టర్ బెడ్‌రూమ్‌లో డోర్ ఓపెన్ చేసుకున్నారనమాట. సో, ఇది సెపరేట్ రూమ్ లాగా ఆర్ సెపరేట్ దీన్ని ఆఫీస్ రూమ్ చేసుకోవచ్చు అట్లాగనమాట. ఈ డోరే కాకుండా ఈ బాత్రూమ్ కూడా రూమ్ సైజ్ చిన్న చేసి బాత్రూమ్ సైజ్ పెద్దది చేసుకున్నారనమాట వీళ్ళు. Because ఇందులో వాళ్ళు స్టీము, బాత్ టబ్ అట్లాంటి ఫెసిలిటీస్ అన్ని పెట్టుకోవడానికనమాట. సో, అందుకనే దాన్ని డిఫరెంట్‌గా వేరే రూమ్ కింద కన్వర్ట్ చేసుకున్నారు. అండ్ ఆ రూమ్ నుంచి కూడా మనము ఇట్లాగా హాల్‌లోకి ఎ ఎంటర్ అవ్వచ్చు. అలాగే దీనికి సెపరేట్ కూడా మనకి ఎంట్రన్స్ ఉంది అన్నమాట. రెండు ఎంట్రన్స్‌లు ఈ ఇంటికి. సో, వీళ్ళేం చేశారంటే కింద మనం ఏదైతే హాల్ చూసామో చాలా పెద్దది. అదేదైతే బాల్కనీ అటాచ్డ్ ఉంది కదా! దానిని వీళ్ళు బెడ్‌రూమ్ చేసుకున్నారనమాట. ఇది కూడా త్రీ బెడ్‌రూమే. బట్ అక్కడ ఉన్న స్ట్రక్చర్‌కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అంటే లైక్ ముందు చూసిన అపార్ట్మెంట్ ఏంటి అంటే ఆహ్, మాస్టర్ బెడ్‌రూమ్ లెఫ్ట్ వచ్చి రైట్‌లో గెస్ట్ బెడ్‌రూమ్ అట్లా వచ్చింది కదండీ. ఇక్కడైతే అలా కాకుండా లైన్‌గా మాస్టర్ బెడ్‌రూమ్, ఆహ్, సెకండ్ బెడ్‌రూమ్, థర్డ్ బెడ్‌రూమ్ ఇట్లా లైన్‌గా ఉంటాయన్నమాట. బట్ బెడ్‌రూమ్ సైజెస్ అవేమి కూడా తక్కువేమి అవ్వలేదు. అట్లాగే మూడు బెడ్‌రూమ్స్‌కి కూడా బాత్రూమ్స్ వచ్చాయన్నమాట అటాచ్డ్. ఆహ్, ఇది వీళ్ళు ఏదైతే లాస్ట్ ఉందో అది చైల్డ్ బెడ్‌రూమ్ కింద కన్వర్ట్ చేసుకున్నారు. సెంటర్‌ది వాళ్ళు మెయిన్ బెడ్‌రూమ్ కింద, ఏదైతే ఫస్ట్, సెకండ్ డోర్ పెట్టారో అది వాళ్ళు ఆహ్, సెపరేట్ రూమ్ కింద అన్నమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఆహ్, వీళ్ళు వచ్చిన పెద్ద బాత్రూమ్ వచ్చింది వీళ్ళకి. దానిని హాఫ్ చేసుకొని ఇది వాషింగ్ మిషన్ ఏరియాలా అట్లా చేశారు. Because వీళ్ళు ఎగ్జాక్ట్‌గా ఈశాన్యంలో దేవుడి గది చిన్నగా పెట్టుకున్నారనమాట. ఇంకొక డ్రాస్టిక్ చేంజ్ ఏంటి అంటే ప్రీవియస్ అపార్ట్మెంట్ చూపెట్టిన దాంట్లో వాళ్ళకి నార్త్ ఈస్ట్ కార్నర్‌లో ఒక క్యూట్ బాల్కనీ ఉంది కదండీ. దేవుడి గది, బాల్కనీ అలా వచ్చి వీళ్ళేం చేసుకున్నారు అంటే ఆ బాల్కనీ నుంచి ఎండ్ ఆఫ్ the kitchen గోడ వరకు కూడా at a stretch balcony open చేసుకున్నారనమాట.
ఆహ్, దానివల్ల ఏమవుతుందంటే కంప్లీట్ ఈస్ట్ అంతా ఓపెన్ అవుతుందని చెప్పి వాస్తు వైస్‌గా అట్లా ఓపెన్ ఉంటే బావుంటుంది అని చెప్పి వీళ్ళు అట్లా ప్లాన్ చేసుకున్నారు. దానివల్ల ఏమైంది అంటే వాళ్ళ కిచెను చిన్నగా వచ్చింది. అండ్ కిచెన్ చిన్నగా వచ్చినా కూడా వీళ్ళు ఆహ్, స్టోరేజ్ రూమ్ అనేది ఎక్స్‌ట్రాగా పెట్టుకున్నారనమాట. సో, ఆహ్, I items అన్నీ బయట పెట్టుకునే దానికి ఆప్షన్ తక్కువ ఉంటుంది కాబట్టి అన్ని స్టోరేజ్ రూమ్‌లో పెట్టుకోవడానికి అట్లా ప్లాన్ చేసుకున్నారు వీళ్ళు. అంతేనండి. ఇదే ఈరోజు వీడియో. మీకు ఎట్లా అనిపించింది? రెండు డిఫరెంట్ అపార్ట్మెంట్స్ చూసారు కదా! అందులో మీకేం నచ్చిందో నాకు త్రూ కామెంట్ తెలియచేయండి. అండ్ ఆఫ్టర్ ఫర్నిషింగ్ కూడా అపార్ట్మెంట్స్ ఎట్లా వచ్చాయి అనేది కూడా కావాలనుకుంటే నాకు కామెంట్ త్రూ తెలియచేయండి. నేను ష్యూర్‌గా ట్రై చేస్తాను ఆ వీడియో కూడా పోస్ట్ చేయడానికి. ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్న సన్‌సెట్ కూడా సేమ్ అపార్ట్మెంట్ నుంచి నేను షూట్ చేశానన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉంది కదా! మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.